హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Budget Houses. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ జీ ప్లస్ వన్ హౌస్తో మీ ముందరకు వచ్చేసాను. ఇది వచ్చేసేసి జీ ప్లస్ వన్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ హౌస్ కనుక చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్ బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అన్నమాట. మీకు కేవలం పదహారు లక్షలకి మాత్రమే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. ప్రతి ఒక్క డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అది నేను వీడియోలో ఇస్తాను. అలానే గనక ఎవరైనా గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే నోటిఫికేషన్గా గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందరకు వచ్చేస్తుంది. ఇక హౌస్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, చెప్పాను కదా, ఇది వచ్చేసేసి మీకు G plus one independent house అనేది సేల్కి రావడం జరిగింది. ఇదంతా కంప్లీట్గా మీరు చూస్తున్నది వచ్చేసి హౌస్ యొక్క సైడ్ వ్యూ అనమాట. మీరు ఈ సైడ్ వ్యూని వచ్చేసేసి అక్కడ బెడ్రూమ్ నుంచి మీకు ఇక్కడ సైడ్ వ్యూ అన్నట్టుగా వస్తుంది కాబట్టి మీరు ఈ సైడ్ వ్యూని ఏసీ ఫిట్టింగ్ పర్పస్ కూడా అన్నట్టుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూస్తున్నదంతా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. మీరు ఈజీగా ఒక కారు, టూ త్రీ బైక్స్ అయితే ఈజీగా పార్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి స్పేషియస్ పార్కింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి inner view of the house అనమాట. సో ఇది కంప్లీట్గా వచ్చేసి హాల్ వ్యూ ఫ్రెండ్స్. మీకు టీవీ లాంజ్ ఏరియా అనేది కూడా ఇవ్వడం జరిగింది. అండ్ పైన కూడా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా కలర్ఫుల్ ఎల్ఈడి లైట్ ఫిట్టింగ్స్ అనేది కూడా పెట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో మీకు వచ్చేసి షెల్ఫ్స్ అండ్ ర్యాక్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా మీకు ప్రొవైడ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూసేది కనుక చూసుకున్నట్టయితే ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. చిన్న చిన్న రెనోవేషన్ వర్క్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నారు. మోస్ట్లీ ఇంకొక త్రీ ఫోర్ డేస్లో హౌస్ అనేది హ్యాండ్ ఓవర్ అంటే రెడీ టు మూవ్ అన్నట్టుగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అండ్ మీరు ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ అన్నాను కదా ఫ్రెండ్స్. సో గ్రౌండ్ ఫ్లోర్లో మీకు టూ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలానే ఈ హౌస్లో మీకు వచ్చేసి పైన ఒక పెంట్ హౌస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూ చూసేయండి. నేను మీకు ground floor, first floor, penthouse అదంతా ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ క్లియర్గా అన్నట్టుగా చూపిస్తాను. సో ఇప్పుడు చూస్తున్నది వచ్చేసేసి హాల్ వ్యూ అనమాట. మీకు వాష్రూమ్ పరంగా కనుక చూసుకున్నట్టయితే మీకు western pattern plus Indian pattern both ప్యాటర్న్స్లో washroom అనేది కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ హౌస్ కూడా చూస్తున్నారు కదా, ఎంత మంచి కాంట్రాస్ట్ కలర్స్తోని అండ్ కింద కూడా మంచి మార్బుల్ ఫినిషింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఓనర్ తన కోసం అన్నట్టుగా కట్టించుకున్న ఇల్లు ఫ్రెండ్స్. కాకపోతే కూతురు పెళ్లి కోసం అన్నట్టుగా ఓనర్ హౌస్ అనేది అమ్మకానికి అన్నట్టుగా పెట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసేసి కిచెన్ ఏరియా అనమాట. Open, spacious, well ventilated kitchen area. And దాని పక్కనే మీకు వచ్చేసేసి పూజ గది అనేది కూడా ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్.
అండ్ మీరు చూసుకున్నట్టయితే బెడ్రూమ్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్గా ఉన్నాయి. ప్రతి ఒక్క రూమ్ అనేది చాలా అందంగా ఓనర్ తన కోసం కట్టుకున్న ఇల్లు, కాకపోతే ఇంకా కూతురి పెళ్లి కోసం అన్నట్టుగా అమ్ముతున్నారు. సో అందుకని చెప్పేసి ఇంత బ్యూటిఫుల్ హౌస్ అనేది మీకు ఇంత తక్కువ ధరకు అన్నట్టుగా మీకు సేల్కి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ హౌస్ యొక్క ఫైనల్ ప్రైజింగ్ కనుక చూసుకున్నట్టయితే కేవలం పదహారు లక్షలకి మాత్రమే ఇంత అందమైన హౌస్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ చుట్టుపక్కల కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు అది ఎక్కడో రిమోట్ లొకేషన్లో అన్నట్టు కాకుండా మీకు మంచి సిటీ లొకేషన్లోనే చుట్టుపక్కల కూడా హౌసెస్ ఉండి మంచి సెక్యూర్డ్ ప్లేస్లోనే ఉన్న హౌస్ ఫ్రెండ్స్. అండ్ మీ సరౌండింగ్ కూడా చూసుకున్నట్టయితే మీకు ఎక్కువ కూడా మీకు ఎంటీ కనిపించదు. మ్యాక్సిమం అన్ని కన్స్ట్రక్షన్స్ అనేవి కూడా స్టార్ట్ పెట్టడం అనేది జరిగింది. So ready to move house friends. Mostly ఒక త్రీ ఫోర్ డేస్లలో హౌస్ అనేది హ్యాండ్ ఓవర్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో సరౌండింగ్ వ్యూ అనేది కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఏదైతే ప్యాటర్న్లో గ్రౌండ్ ఫ్లోర్ అయితే కట్టారో సేమ్ అదే ప్యాటర్న్లో ఫస్ట్ ఫ్లోర్ అనేది కూడా కట్టారు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఆ డోర్ కూడా మీరు చూస్తున్నట్టయితే టేకు చెక్కతో చాలా అందంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి hall view. So spacious hall view with మంచి ఫాల్ సీలింగ్ అండ్ మంచి గ్రనైట్ ఫినిషింగ్తో చాలా చాలా అందంగా అన్నట్టుగా మీకు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వ్యూ అయితే ఎంత అందంగా ఉందో. సో అంతేకాకుండా ఫ్రెండ్స్ మీకు ప్రతి ఒక్క రూమ్ అనేది చాలా చాలా బాగా పెట్టించడం అనేది జరిగింది. సో ఈ హౌస్ యొక్క ఫైనల్ ప్రైస్ కూడా మీరు చూసారు కదా ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు ఈ హౌస్కి వచ్చేసేసి లోన్ ఫెసిలిటీ అనేది కూడా ఉంది ఫ్రెండ్స్. అండ్ లోన్ అమౌంట్ ఎంత వస్తుంది అనేది అయితే కన్ఫర్మేషన్ మేము ఇప్పుడే ఏమి ఇవ్వలేము, ఎందుకంటే లోన్ ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్లీ మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇన్ కేస్ మీ ఇంట్లో కనుక మీకు కనుక ఒక ఎయిటీ పర్సెంట్ లోన్ ఎలిజిబిలిటీ రాకపోయినా మీ ఇంట్లో కనుక ఎవరైనా వర్కింగ్ చేసే వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ ప్రొఫైల్ బేసిస్ పైన కూడా సపోర్టింగ్ ప్రొఫైల్ అన్నట్టు కూడా పెట్టేసేసి మీకు లోన్ ఎలిజిబిలిటీ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మంచి హౌస్ అనేది మీకు సేల్కి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా హౌస్ అయితే ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా నిర్మించడం అనేది జరిగిందో. సో ఇప్పుడు వచ్చేసేసి మీకు మిగతా బెడ్రూమ్స్ అనేవి కూడా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయడం మా మా చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే ఎవరైనా గనక హౌస్ కొనే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ప్లీజ్ ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ దొరకవు. మీకోసం మేము చాలా చాలా కష్టపడి ఎక్కడెక్కడైతే మంచి తక్కువ ధరలో హౌసెస్ అనేవి దొరుకుతున్నాయో అట్లాంటి హౌసెస్ అనేవి మీకోసం తీసుకొచ్చి మేము పెడుతున్నాం ఫ్రెండ్స్. సో అందుకనే ఎవరికైనా గనక హౌస్ యొక్క కొనే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు ఈదర్ డైరెక్ట్గా మా ఆఫీస్ అడ్రస్ అయినా ప్రొవైడ్ చేయొచ్చు, డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కైనా విజిట్ అవుతారు. లేదు అనుకుంటే మీరు మా వెబ్సైట్ కూడా విజిట్ అనేది అవ్వచ్చు. దాని త్రూ మీకు ఇంకా వెబ్సైట్లో విజిట్ అవుతే మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉంటాయి. లేదు ఛానల్లో కూడా మీరు హౌసెస్ అనేవి చూసుకోవచ్చు అనమాట.
సో ఓవరాల్గా చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఎంత బ్యూటిఫుల్ హౌస్ అనేది ఉందో. సో అంతేకాకుండా రీసెంట్గా నేను ఫైవ్ ల్యాక్స్కి కూడా ఒక హౌస్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. సో డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో మన ఛానల్లో హౌసెస్ అనేవి పెట్టడం అనేది జరుగుతుంది. So five lakhs, ten lakhs, fifteen lakhs, twenty lakhs అలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో హౌసెస్ ఉంటాయి. మీ బడ్జెట్ ప్రకారంగా ఏ హౌస్ అయితే మీకు నచ్చుతుందో అలాంటి హౌస్ అనేది మీరు ఆప్ట్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. సో కాలనీ వ్యూ కూడా చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు వాష్ ఏరియా అన్నట్టుగా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఎక్కడ కూడా వేస్టేజ్ అనేది లేకుండా హౌస్కి చాలా స్పేస్ అనేది వేస్ట్ చేయకుండా చాలా అందంగా హౌస్ అయితే చాలా చక్కగా నిర్మించడం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా హౌస్ యొక్క లుక్ అనేది ఎంత మంచి గ్రాండ్ లుక్ అనేది వచ్చిందో. ఇంత బ్యూటిఫుల్ హౌస్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఇంకా డిలే చేయకుండా మీరు మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఫ్లోర్ చూసేశారు, గ్రౌండ్ ఫ్లోర్ చూసేశారు. ఇప్పుడు మీకు terrace view plus colony view అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలా సో అందుకని చెప్పి స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే చేయడం కాదు ఫ్రెండ్స్, గంట సింబల్ పైన క్లిక్ చేయండి. ఎందుకంటే గంట సింబల్ పైన క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మేము ఏదైతే వీడియో మీకు పోస్ట్ చేస్తామో ఇమ్మీడియట్లీ నోటిఫికేషన్ ద్వారా మీ ముందరకు వస్తుంది. మీరు ఫ్రీ ఉన్న టైంలలో ఎప్పుడైతే మీరు ఫ్రీగా ఉంటారో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా, వీడియో అనేది మిస్ అవ్వకుండా, ఇట్లాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు అది సేవ్ అనేది అవుతుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టెర్రస్ వ్యూ ఫ్రెండ్స్. అండ్ చుట్టుపక్కల కూడా చూస్తున్నారు కదా, కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్న హౌసెస్, కొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయిన హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కాకుండా మీకు పైన పెంట్ హౌస్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో రెంటల్ వైజ్గా కూడా మీరు చూసుకున్నట్టయితే మీకు చాలా బాగా రెంట్స్ అనేవి కూడా వస్తాయి ఫ్రెండ్స్. పెంట్ హౌస్లో కూడా మీకు బయట వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా చూసుకున్నట్టయితే మీకు వచ్చేసేసి ఇది కిచెన్ ఏరియా అన్నట్టుగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ లోపల కూడా మీకు వచ్చేసి స్పేషియస్ బెడ్రూమ్ అనేది కూడా ఉంది. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పెంట్ హౌస్ అనేది పైన కన్స్ట్రక్షన్ అనేది చేశారనమాట. సో ఓవరాల్గా వన్ ఆఫ్ the beautiful హౌస్ని అయితే మీ ముందలకి తీసుకొచ్చాను. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్కి ఈ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా గనక హౌస్ పర్చేస్ పైన ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫార్వర్డ్ చేయడం వల్ల మాకు kind of support and encouragement ఉంటుంది. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you very much for watching this video.